జనతా బజార్ ఇచ్చట అన్ని రకాల రైతులు పండించిన కూరగాయలు దొరుకుతాయి. కోడిగుడ్లు, చేపలు, రొయ్యలు అన్ని దొరుకుతాయి. జనతా బజార్ జనతా బజార్ అని ముఖ్యమంత్రి జలగన్న ముసిముసి నవ్వులు నవ్వుకుంటా చెప్పిండు. పార్కి కంప నోరేసుకొని మొత్తుకున్నాడు. కానీ రెండు వేల ఇరవైల మాటిస్తే ఇప్పటికి మూడేండ్లు గడిచిపోయింది. పుణ్యకాలం అంతా గంగల కాల్సింది. ఇప్పటికి ఒక్క ఊర్లోనన్నా జనతా బజార్ కట్టిండా? రైతులతోని కూరగాయలు అమ్మిచ్చిండా? ఊర్ల పొంటి కోడిగుడ్లు చేపలు రైతులే అమ్ముకుంటున్నారా? ఏది లేదు. అసలు జనతా బజార్ల ముచ్చటే మర్చిపీకిండు జలగన్న. ఒకటే ఏడాది టైం ఈర్రి పండించిన పంటను నూటికి ముప్పై శాతం ఉన్న ఊర్లనే రైతులతోని అమ్మిపిస్తా, బజార్లు కట్టించి బంగారం అసోటి దందా చేయిస్తా, ఆరు సూర్యులు మూడు చంద్రులు ఎలిగిస్తా అన్నట్టు అరచేతుల వైకుంఠం చూపించిండు. సచివాలయం పక్కకే జనతా బజార్లు పెట్టిస్తా అని గొప్పలు చెప్పిండు. ఇరవై వేల కేంద్రాలు అన్నాడు. ఇరవై కేంద్రాలు కూడా తెరవలేదు. కనీసం అంటే పునాదులు కూడా తీయలేదు. ప్రతి ఊరికి ఒక ట్రక్కు కొనిస్తా అన్నాడు. ట్రక్కు కాదు కదా, డొక్కు ఆటో కూడా గతి లేదు. కష్టపడి పండించిన పంటను బండ్లు కిరాయికి తీసుకొని పట్నానికి వేసుకుపోయి అమ్ముకుంటున్నారు రైతులు. ఒక్కోసారి గిట్టుబాటు ధరలు లేక ఆటో ఖర్చుల మందం కూడా పైసలెళ్ళక కూరగాయలు పెంట మీద వారేసిపోతున్నారు. జనతా బజార్ అని రైతులను దాగా చేసిండు జలగన్న.